ఓం నమ శివాయ. ఓం లలితాదేవ్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 30వ శ్లోకం. వస్త్రోధూత విధౌ సహస్రకరత పుష్పార్చనే విష్ణుత గంధే గంధవహాత్మతాన్నపచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మైచే బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురు. నిజంగా శివానందలహరి నిజంగా ఒక మణిమాణిక్యం లాంటిదన్నమాట. లోకంలో శంకరాచార్యుల వారు అద్భుతంగా చెప్పారు. ఏంటంటే ఎవరు ఈశ్వరుడికి సేవలు చెయ్యగలరు అని చెప్తూ తాను ఎందుకు చేయలేకపోతున్నాను అని కూడా చాలా అద్భుతంగా చెప్పారు. వినండి. ఓ పశుపతి, నిన్ను పూజించే విధులలో, ఆయన్ని పూజించే విధుల్లో నదీజల సమాయుక్తం మయాదత్తమనుత్తమం స్నానం స్వీకురు దేవేశ సదాశివ నమోస్తుతే శుద్ధోదక స్నానం సమర్పయామి అంటాం కదా. అట్లా వస్త్రయుగ్మం సమర్పయామి అంటాం. దానికి ఆచార్యులు వారు వస్త్రోధూత విధో అనేది చెప్పారనమాట ఈ శ్లోకంలో. ఓ ఈశ్వర, నీకు చేసే ఉపచారాల్లో వస్త్రాన్ని మాత్రం నీకు సమర్పించాలి అంటే త్రిలోకాధిపతి అయిన నీ వస్త్రాన్ని నా రెండు చేతులతో ఉతకగలనా, దాన్ని ఆరబెట్టగలనా, దాన్ని మడవగలనా, నీకు ఇవ్వగలనా? కాబట్టి దానికి నేను అర్హుడను కాదు. దానికి అర్హుడు ఎవరు? 1000 చేతులు కలవాడు ఎవరు? సహస్ర కిరణాలు అనగా 1000 చేతులు కలిగిన సూర్యుడే అర్హుడు. ఆయన మాత్రమే నీకు ఇవ్వగలడు. మళ్ళీ పుష్పం పరికల్పయామి అంటే పుష్పాలకు అర్పిద్దాం. ఎలా? కల్పవృక్షం ప్రసూనేశం పూర్యే అభ్యర్చిత సురే కుంకుమై పార్థివై రేభిరిదాని మర్చితాం మయ అంటూ పుష్పాలను అర్పించి పూజ చేద్దామంటే ఓ ఈశ్వర, విష్ణు అంతటి వాడు మాత్రమే దీనికి అర్హుడు. కూడా కారణం ఉన్నది. అదేంటంటే విశ్వం అంతటిలోని విడీకృతమైనటువంటి విష్ణువు కల్పవృక్షాల నుండి పూలు తెచ్చి సమర్పించగలడు. ఆయన విశ్వం అంతా వ్యాపించి ఉన్నాడు. ఎక్కడ ఏ పుష్పం ఎలా ఉన్నది, ఏమిటి, అది మంచిదా కాదా, కల్పవృక్షంలో నుంచి కూడా ఆయన తీసుకొచ్చి నీకు అర్పించగలడు. మరి అది నా వల్ల అవుతుందా తండ్రి? అవ్వదు. కాబట్టి నేను పుష్పం కూడా నీకు ఇవ్వలేను. సుమనస్సుగంధ ద్రవ్యాణం దేవత్వమపి జన్మభూభక్త్యా సమర్పితం ప్రీత్యా గంధాది గృహ్యతాం అంటూ గంధం సమర్పయామి అని అంటారు.
ఓ మహానుభావ, ఓ పరమేశ్వర, నీకు గంధాభిషేకం చేద్దామనుకుంటే నాకెంతో ఇష్టమయ్యా నీకు గంధాభిషేకం చేయాలని, కానీ చెయ్యలేకుండా ఉన్నా. అదెందుకో తెలుసా? గంధవహుడు అనగా వాయువు, ఆయనకు మాత్రమే ఈ శక్తి ఉంటుంది. పరిమళాన్ని దశ దిశలకు కూడాను తీసుకెళ్ళగలిగిన వాడు ఎవరు? వాయువు. కాబట్టి గంధం సమర్పణ మాత్రం వాయువు మాత్రమే చేయగలడు. గంధం యొక్క గొప్పతనాన్ని వాయువుకు మాత్రమే తెలుసు. అందులో సుగంధం అనేటువంటిది ఆయనకి ఆ పరిమళం యొక్క భాష తెలుసు కాబట్టి ఆయన మాత్రమే నీకు గంధార్పణ చేయగలడు. మరి ప్రసాదం గురించి అయితే స్వామి, అన్నపచని బర్హిర్ముఖాధ్యక్షత అంటే నీకు అన్నం చక్కగా పరమాన్నం, పులిహార మొదలైన ప్రసాదాలు నేను చెయ్యాలంటే బర్హిర్ముఖుడు అంటే అగ్నిదేవుడు ఉండాలయ్యా, అగ్నిదేవుడు ఉండాలి మరి నాకు. మరి అంతటి అగ్ని మొదలైనటువంటి దిక్పాలకు అధినాయకుడు ఎవరు? ఇంద్రుడు. దిక్పాలకులకు అధినాయకుడు అంటే సురులకు అధ్యక్షుడైనటువంటి స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు మాత్రమే అర్హుడు. అంటే అగ్నిదేవుడు నా దగ్గరికి రావాలంటే అగ్నికి అధిపతి అయినటువంటి వాడు ఇంద్రుడైతే ఇంద్రుడు వచ్చి ఆయన చేసేటువంటి పని నేను చేయగలనా? నేను చెయ్యలేను. ఇంద్రుడు మాత్రమే ఇంద్రుడు చేయగలడు. కాబట్టి ఇది కూడా నేను చెయ్యలేను. పాత్రే కాంచన గర్భతాస్తి అంటే అర్ఘ్యం అన్నమాట. అర్ఘ్యం గృహాణ భగవాన్ భక్త్యా దత్తం మహేశ్వర ప్రయచ్చమే నమస్తుభ్యం భక్తానామిష్టదాయకం అర్ఘ్యం సమర్పయామి అని చెప్పి పాత్రలో అర్ఘ్యం సమర్పించాలి అంటే చేతిలో అర్ఘ్య సమర్పణ కోసం పాత్ర పట్టుకుని ఉన్న కాంచన గర్భుడు అంటే బ్రహ్మ అనగా హిరణ్య గర్భుడు అనగా బ్రహ్మ ఉన్నాడు నీకు అర్ఘ్యం వదలడానికి. కేవలం ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ మాత్రమే అర్హుడు. అందుకని జాబిల్లిని జాజీపూల తలలో ధరించినటువంటి బాలచూడామణి, ఓ పశుపతీశ్వర స్వామి, త్రిలోకాలకి గురువైనటువంటి వాడా, ఓ స్వామి, నేను సూర్యుడను కూడా కాను. ఎందుకు? విష్ణువును కాను, సూర్యుడను కాను, వాయువును కాను, బ్రహ్మను కూడా కాను. కావున నేనేమి ఏది కాదు నీకు. అందుకని ఈ ఉపచారాలు నేను ఏమీ చేయలేను. ఇంకా నేనేం చేయగలను? నీదైనటువంటి నా మనస్సు, నీ ఉండే నా చిత్తం, నీ పూజ చేయలేని నేను ఆ మనస్సుతో మనస్ఫూర్తిగా వందనం చేయగలను. క్షమించు తండ్రి, చాలా చిన్నదాంతో పోలిస్తున్నాను అనుకో. ఆ మనస్సు, అటువంటి మనస్సు రావాలి అంటే ఎంతో గొప్పతనం ఉండాలి. ఆ గొప్పతనాన్ని నువ్వే ఇవ్వాలి. అది నేను నీకు నమస్కారం చేసుకోవాలి తండ్రి. ఇంతకన్నా షోడశోపచారాలు చేయడానికి తగిన వాడిని మాత్రం కాదు. మనస్సే ప్రధానం అని వేదాలు కూడా పలుకుతున్నాయి. అదే లేకుంటే ఏది ఉపయోగం లేదు. ఇవన్నీ చేసినా కూడా ఉపయోగం లేదని ఈ శ్లోకం యొక్క అంతరార్థంగా చెప్పారు శంకరాచార్యులు వారు. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.